Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క ఉదయకాల ఆశీర్వాదపు మాటకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ అందరు కూడా బాగున్నారని, క్షేమంగా ఉన్నారని నమ్ముతూ, మరి ఉదయాన్నే లేచిన వెంటనే ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదివారా? ప్రార్థన చేయండి, వాక్యం చదవండి. నిశ్చయంగా మీరు ఆ దిన దీవెనలు పొందుకుంటారు. ఆ వాక్యము ఆ రోజు ఎలా నడుచుకోవాలో, దేవునితో ఎలా నడవాలో, ఏ రీతిగా మన ఆత్మీయ జీవితాన్ని ముందుకు సాగించాలో పరిశుద్ధాత్మ దేవుడు ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడతారు. ఆ ప్రార్థన సహవాసము దేవునితో కలిగి ఉండండి. మరి ఈ రోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. లూకా శుభవార్త 1వ అధ్యాయము 37వ వచనంలో వ్రాయబడి ఉంది, దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పింది. మరి ఒకసారి చదువుతాను. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కానేరదని ఆమెతో చెప్పెను. మరియతో దేవుడు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, దేవుడు చెప్పిన ఏ మాట, అది ఏ మాట అయినా అది నిరర్థకము కానేరదు. It will not stop. అది ఆగిపోదు, నిశ్చయంగా నెరవేరుతుంది. దేవుడు చేసిన ఏ వాగ్దానమైనా, దేవుడు తెలియచేసిన ఏ మాట అయినా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అవును, మన జీవితాల్లో ఎన్నోసార్లు మనం ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుని స్వరాన్ని వినేటువంటి అనుభవాన్ని పొందుకుంటూ ఉంటాం. దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు ఆ వాక్యములో నుండి మనతో మాట్లాడుతూ ఉంటారు. ప్రార్థనలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. సేవకుల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా దేవుడు మనతో అనేక విధాలుగా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈరోజు దేవుడు మనకి తెలియచేస్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఆ మాట దేవుడు ఏ వాగ్దానం అయితే చేశాడో, నువ్వు ప్రార్థనలో కూర్చున్నప్పుడు దేవునికి ఏ వాగ్దానం అయితే ఇచ్చాడో, నువ్వు వాక్యాన్ని చదువుతున్నప్పుడు ఏ మాట ద్వారా దేవుడు నిన్ను తాకి ఏ వాగ్దానాన్ని నీకు అందించాడో, నిశ్చయంగా ఆ మాట నీ జీవితంలో తప్పకుండా నెరవేరుతుంది. మరియ జీవితంలో కూడా దేవుడు తెలియచేసినటువంటి మాట నెరవేరింది. దేవుడు ఇచ్చిన వాగ్దానము నెరవేరింది. అదేవిధంగా ఎలిజబెత్ జీవితంలో కూడా వయస్సు గతించిపోయినప్పటికీ కూడా దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము వారి జీవితంలో కూడా నెరవేరింది. ఇంకా బైబిల్ గ్రంథంలో చూస్తే చాలా మంది భక్తుల జీవితాల్లో దేవుడు ఇచ్చినటువంటి మాట ఆయన నెరవేర్చాడు. అది ఆలస్యం కావచ్చు, కానీ మన దృష్టిలో అది ఆలస్యం కావచ్చు, కానీ దేవుని దృష్టిలో ఆయన సరి అయిన సమయంలో, at the right time he will fulfill his promise. At the perfect time he will fulfill his word in your life. నీ జీవితంలో ఒక పర్ఫెక్ట్ టైం, సరి అయిన సమయంలో, తగిన సమయంలో ఆయన తన వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఆయన తన మాటను నీ జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన మాటిచ్చి నెరవేర్చగలిగినటువంటి దేవుడు. మానవులంగా మనం కొన్నిసార్లు మాటిచ్చి తప్పిపోతాం.
మాటిచ్చి మనం పక్కకి వెళ్ళిపోతూ ఉంటాం. మాట ద్వారా మోసం చేసేటువంటి మనుషులు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు మానవుడు కాదు. మోసం చేయటానికి, అబద్ధం ఆడటానికి ఆయన మానవుడు కాదు. సృష్టికర్త అయినటువంటి దేవుడు, సత్య దేవుడు. ఆయన మాట నిజమైనది, సత్యమైనది, జీవం కలిగిన దేవుడు. అయితే ఈరోజు నీకు తెలియచేస్తున్నటువంటి మాట ఏంటి అంటే, నేను నీతో ఏ మాట అయితే ఇచ్చానో, ఏ మాట అయితే చెప్పానో, ఏ వాగ్దానం అయితే చేశానో, ఏ ప్రవచనం అయితే నేను నీతో మాట్లాడానో వాటిని నిశ్చయంగా నీ జీవితంలో నెరవేరుస్తాను. అవి నిరర్థకము కానేరవు, నిశ్చయంగా జరుగుతాయి. హల్లెలూయా. ఈ మాటను మనం నమ్ముదాం. ఇంకా జరగట్లేదేంటి, ఇంకా నా జీవితంలో, నా కుటుంబంలో, నా బిడ్డల విషయంలో ఇంకా దేవుని కార్యం జరగట్లేదేంటి, ఇంకా ఈ వాగ్దానం నెరవేరట్లేదేంటి అని నువ్వు సందేహపడుతున్నావేమో, డౌట్ కలిగి ఉన్నావేమో, ఇంకా ఏంటి నా జీవితం ఇట్లానే ఉంది, ఎదుగుదల రావట్లేదేంటి, వర్ధిల్లలేకపోతున్నానేంటి అని నువ్వు ఇలాంటి ఆలోచన కలిగి ఉన్నావేమో. కానీ తగిన సమయమందు దేవుడు తన వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చబోతూ ఉన్నాడు. దేవుడు తన మాటను నీ జీవితంలో నెరవేర్చబోతూ ఉన్నాడు. శారా యొక్క జీవితంలో మనం గమనించినట్లయితే తను వయస్సు గతించిపోయింది, గర్భము ధరించటానికి శక్తి లేదు, ఆరోగ్యం లేదు. కానీ వయస్సు గతించినదైనప్పటికీ కూడా గర్భము ధరించటానికి దేవుడు ఆమెకు శక్తినిచ్చాడంట. దేవుడు తన జీవితంలో ఇచ్చినటువంటి మాట, అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానము, వయస్సు గతించిపోయింది, కాలము గతించిపోయింది, సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. కానీ దేవుడు ఆ దంపతులకు, ఆ కపుల్కి ఇచ్చిన వాగ్దానము, శారమ్మకి ఇచ్చినటువంటి వాగ్దానము ఆయన మర్చిపోలేదు. మనుషులు మర్చిపోతారు, కానీ దేవుడు ఇచ్చిన మాటని ఖచ్చితంగా తీరుస్తాడు. ఆయన మర్చిపోయేటువంటి దేవుడు కాదు. మనమైనా కొన్నిసార్లు దేవుడు మనకిచ్చిన వాగ్దానం మర్చిపోతామేమో, కానీ దేవుడు మనకి ఆయన ఇచ్చిన వాగ్దానాన్ని నిశ్చయంగా నెరవేరుస్తాడు. ఈరోజు ఆ నమ్మికతో ఉండండి. దేవుడు మీకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థన చేయండి. నిశ్చయముగా తగిన సమయమందు దేవుడు ఆయన మాటను మీ జీవితంలో నెరవేర్చునుగాక. ఆయన వాగ్దానాలు నీ జీవితంలో నిరర్థకము కానేరక తప్పకుండా మీ కుటుంబాల్లో ఆయన వాగ్దానాలు నెరవేర్చబడునుగాక. నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య తండ్రి, నీవు గొప్ప దేవుడవు, మంచి దేవుడవు ప్రభువా. అవును, నీ మాట సత్యమైనది నాయన, నీ వాగ్దానాలు సత్యమైనవి ప్రభువా. మరియతో నువ్వు తెలియచేసినటువంటి మాట తండ్రి, నువ్వు మాట ఇస్తది నిరర్థకము కానేరదని నువ్వు వాగ్దానం ఇచ్చావు ప్రభువా. ఎలిజబెత్తుకి నువ్వు మాట ఇచ్చావు, వాగ్దానం ఇచ్చావు, దానిని నెరవేర్చావయ్యా. సారా జీవితంలో వాగ్దానం ఇచ్చావు, దానిని నెరవేర్చావు ప్రభువా.
ఈరోజు నీ బిడ్డల జీవితాల్లో కూడా నైనా ఏ వాగ్దానాలు అయితే మీరు ఇచ్చారో, ఏ మాట అయితే ఇచ్చారో, ఏ మాట ద్వారా నీ బిడ్డల్ని దర్శించారో, ఏసు నామములో ఆ వాక్యము ద్వారా, ఆ మాట ద్వారా, ఆ వాగ్దానము ద్వారా ఏసు నామములోనైనా ఆ కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరుగును గాకనైనా, ఆ వాగ్దానాలు నెరవేర్చబడును గాకనైనా, ఆ ప్రవచనాలన్నీ నెరవేర్చబడును గాకనైనా. అయ్యా ఇదిగోండి అట్టి ఓపిక తండ్రి, అట్టి ఓర్పు నీ బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నాము నైనా. తండ్రి ఇదిగో నీ బిడ్డలందరినీ నీ దయగల హస్తాలకి అప్పచెప్పుకుంటూ తండ్రి దినమంతా తోడుగా ఉండండి, కాపుదలగా ఉండండి, నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు దివ్యమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.